ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, jio సరికొత్త అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్, ఆరు వందల పది రూపాయలకే ఏడాది రీఛార్జ్. ఎలా అంటే వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మళ్ళీ ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. jio best recharge plan. దేశంలోని ప్రైవేట్ టెలికాం కంపెనీలో ఒకటైన jio నుంచి అన్ని రకాల రీఛార్జ్ ప్లాన్లు అందుబాటులో ఉన్నాయి. తక్కువ ధర నుంచి అత్యధిక ధర వరకు చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అతి తక్కువ ధరలో ఏకంగా ఏడాది వ్యాలిడిటీ ప్లాన్ కలిగిన ప్లాన్ ప్రకటించింది. ఈ ప్లాన్ వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. రిలయన్స్ jio అత్యంత తక్కువ ధరకు అత్యధిక వ్యాలిడిటీ ఇచ్చే ప్లాన్ను లాంచ్ చేసింది. ఈ ప్లాన్ టారిఫ్ ఆరు వందల ఒకటి రూపాయలకు మాత్రమే. అయితే వ్యాలిడిటీ మాత్రం ఏకంగా ఏడాది ఉంటుంది. నాన్ ఫైవ్ జీ ప్లాన్ను ఏడాది కోసం అన్లిమిటెడ్ ప్లాన్కు అప్గ్రేడ్ చేయవచ్చు అనమాట. ఈ వోచర్ను jio నెంబర్కు బహుమతిగా ఇవ్వవచ్చు. One point five G B data active ప్లాన్గా ఉండాలన్నమాట. అప్పుడే ఈ వోచర్ ఎవరికైనా గిఫ్ట్ కింద అందించవచ్చు. ఇక jio five G voucher నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్తో పనిచేస్తుంది. ఇందులో వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల పంతొమ్మిది, మూడు వందల ఇరవై తొమ్మిది, ఐదు వందల డెబ్బై తొమ్మిది, triple six, seven six nine, eight double nine రూపాయల ప్లాన్ అందుబాటులో ఉన్నాయి. మీరు వోచర్ యాక్టివేట్ చేయాలంటే మీ ప్రస్తుత ప్లాన్ యాక్టివేట్ అయి ఉండాలన్నమాట. ఒకవేళ మీరు కనుక రోజుకు one point five G B data plan తీసుకొని పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఏడాది ప్లాన్ కలిగి ఉంటే మాత్రం ఆరు వందల ఒకటి రూపాయలకు వోచర్ పనిచేయదు. మొత్తం పన్నెండు వోచర్లు లభిస్తాయి. ఇందులో ప్రతి నెల ఒక వోచర్ అయితే ఉంటుంది. ఒక్కొక్క వోచర్ ముప్పై రోజులు అయితే పనిచేస్తుంది అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఏదైతే.